ప్రముఖ క్యారెక్టర్ ఆర్టిస్ట్ Surekha vani గారి గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ మధ్య కాస్త ఆమె సినిమాలు తగ్గించినప్పటికీ ఎప్పటి నుంచో మంచి మంచి పాత్రలతో ప్రేక్షకుల్ని అలరిస్తున్నారు. Surekha vani గారికి ఒక అమ్మాయి ఉన్న సంగతి తెలిసింది. తన పేరు సుప్రీత. ఇంతకాలం సోషల్ మీడియాలో ఫాలోయింగ్ తెచ్చుకున్న ఆమె అమర్దీప్ చౌదరి హీరోగా తను లీడ్ రోల్ చేస్తూ వెండితెర మీద కనిపించబోతోంది. మరో తెలుగు సినిమాకి కూడా ఆమె సైన్ చేసింది. అయితే సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె ఈరోజు ఒక ఎమోషనల్ మెసేజ్ని పోస్ట్ చేశారు. సొసైటీ ఇక్కడ ఫెయిల్ అయింది, నిన్ను ఎప్పటికీ మిస్ అవుతాను అన్నా, నా బాధలు ఎవరికి చెప్పుకోవాలి, నీ బాధలు నేను వినడానికి లేకుండా చేశావు కదన్నా, ఈ సిస్టర్ మీకోసం ఎప్పటికీ ఉంటుంది, ప్లీజ్ తిరిగి వచ్చేయన్నా, మిస్ you KP అన్నా, నువ్వెక్కడున్నా టైగర్వే అంటావుగా, I love you so much అన్నా, మీ ఆత్మకి శాంతి చేకూరాలన్నా అంటూ తనతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకుంది సుప్రీత. తనకి ఎంతో దగ్గరైన వ్యక్తి మరణించడంతో ఆమె తన బాధని వ్యక్తం చేస్తూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఆ పోస్ట్ చూసిన వారు స్టే స్ట్రాంగ్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు.